ఇది వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఫ్రైడ్ రైస్, చాలా బాగుంటుంది. ఇందులో కర్రీ కానీ ఏమి కూడా కలుపుకుని తినవలసిన అవసరమే లేదు, ఒట్టిగా కూడా తినవచ్చు, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ముందుగా నేను ఇక్కడ బాస్మతి రైస్ వండి పెట్టేశానండి. చూడండి ఎంత మంచి పొడి పొడిగా ఉన్నాయో. కొబ్బరి పాలతో వండుకున్నాను. ఇప్పుడు తురుముకున్న ఎల్లిపాయలు ఒక పది తీసుకున్నాను. అల్లం ముక్క చిన్నది ఒకటి కొంచెము తురుముకున్నాను. అలాగే కాజు ఒక పదిహేను పప్పులు తీసుకున్నాను. కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, క్యారెట్ వన్ కప్పు, పచ్చిమిర్చి హాఫ్ కప్పు, సాజీరా కొంచెము, రెండు ఇలాచి, రెండు లవంగా, తగినంత సాల్టు, బీన్స్ వన్ కప్పు, పచ్చి కొబ్బరి పేస్టు హాఫ్ కప్పు అండి. దీంతో చాలా సూపర్ టేస్ట్ వస్తుంది. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకుందాము. ఈ పాన్లో నేను ఈ వెన్నతో చేసుకుంటున్నానండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది యాడ్ చేస్తలేదు. ఓన్లీ వెన్నతోనే, పచ్చి వెన్నతోనే ఇంట్లో తయారు చేస్తున్నాను నేను. ఈ పచ్చి వెన్నతోనే తయారు చే చేస్తున్నాను. చాలా టేస్ట్ వస్తుంది. ఇది మొత్తం వెన్న మంచిగా మెల్ట్ అయ్యే వరకు మనం ఇలా కలియపెడుతూ ఉందాము. చూడండి మంచిగా వెన్న కరిగిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ సాజీరా వేద్దాము. సాజీరా, ఇలాచి, రెండే రెండు లవంగా తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. తర్వాత ఈ కాజు వేద్దాము. వన్ బై వన్గా వేయచ్చండి, లేకుంటే మాడిపోతాయి. ఇప్పుడు మనము ఎల్లిపాయ కట్ చేసుకున్నాం కదా, అలాగే అల్లం కూడా చిన్న పీసెస్ కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేద్దాము. ఒక్కసారి మంచిగా ఇలా కలియపెట్టినట్టు చేసి క్యారెట్ కూడా వేద్దాము. అంటే క్యారెట్ కొంచెం టైం పడుతుంది కదా ఉడికేసరికి. ఇప్పుడు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగా మంచిగా కలియపెట్టుకుంటూ కొంచెం కలర్ వచ్చే వరకు, క్యారెట్ మగ్గే వరకు ఇలా కలియపెట్టుకుంటూ ఉందాం. చూడండి మంచిగా ఇప్పుడు మగ్గినాయి కదా. ఈ బీన్స్ కూడా వేసి ఇవి కూడా మంచిగా కొంచెం మగ్గనిద్దాము.
మళ్ళీ ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలాగే కలిపి పెట్టుకుంటూ ఉందాము. మంచిగా క్యారెట్ బీన్స్ ఈక్వల్గా మగ్గుతాయి. మగ్గిన తర్వాత మళ్ళీ పచ్చిమిర్చి వేద్దాం. కొంచెం బీన్స్ కూడా మగ్గినాయి కదా, ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా వేద్దాం. అలాగే ఇక్కడ సాల్ట్ కూడా వేసేస్తే మంచిగా అన్నీ ఈ పీసెస్కి, క్యారెట్కి, బీన్స్కి, పచ్చిమిర్చికి అన్నిటికీ మంచిగా ఈ సాల్ట్ కూడా పడుతుంది. మంచిగా మగ్గుతాయి తొందరగా. మళ్ళీ ఇట్లానే ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కలియపెట్టుకుందాం అండి. బీన్స్, క్యారెట్, పచ్చిమిర్చి మొత్తం మగ్గిపోయినాయి కదా మంచిగా. ఇప్పుడు లాస్ట్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఇది కూడా వేసి మంచిగా కొంచెం ఇది కూడా మగ్గనిద్దాము. మరి పచ్చి పచ్చిగా లేకుండా కొంచెం మగ్గనిస్తాము. ఒక రెండు సార్లు ఇలా తిప్పినట్టు చేసి, అంత ఎక్కువ ఫ్రై కూడా కావాల్సిన అవసరం లేదండి కొత్తిమీర. ఇప్పుడు లాస్ట్లో ఈ పచ్చి కొబ్బరి వేద్దాము. ఈ పచ్చి కొబ్బరి వల్ల టేస్ట్ వస్తుందండి. అసలు ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. పిల్లలు పదే పదే చేయమంటారు, చాలా ఇష్టంగా తింటారు. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా తినవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే దీంట్లో వెన్నతో చేసుకుంటున్నాము. తర్వాత మనం పచ్చి కొబ్బరి తీసుకొని పేస్ట్ చేసి అది కూడా కొంచెం ఇలాగ ఫ్రై చేసినట్టుగా చేస్తున్నాం కదా, చాలా సూపర్గా ఉంటుంది. అంతేనండి. ఇప్పుడు మనము ఉడికించుకొని తీసుకున్న ఈ బాస్మతి రైస్ని ఇందులో వేసేద్దాము అండి. వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇందులో పచ్చి కొబ్బరి వేసాము, దీంతో సూపర్ టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చితే అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.